ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. amaravati, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని amaravati గురించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కృషి చేస్తున్నారు. amaravati ని డెవలప్ చేయాలని, amaravati ని ముందుకెళ్ళాలని ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో amaravati ఎలా విచ్ఛిన్నమైంది, amaravati ని ఎలా పక్కకు పెట్టేశారనేది కూడా మనకు తెలుసు. వైసీపీ అధికారంలో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు amaravati ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నో భవనాలు కట్టుకుంటూ ముందుకెళ్ళారు. కానీ తర్వాత ఒక ఛాన్స్ పేరుతో వచ్చిన 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వం amaravati అంటేనే దేశం పెంచుకునింది, దాని మీద ఇష్టం కక్కింది. amaravati అంటే అది కమ్మోల రాజధాని, వరదలు వస్తే మునిగిపోతాయి, అక్కడ వేసులు ఎక్కువ ఉంటారు కాబట్టి 3 రాజధానులు అంటూ ముందుకెళ్ళారు. కానీ ఏ రాజధానిలో కూడా ఒక ఇటుక పేర్చలేదు, amaravati ని కూడా చేపట్టలేదు. అదే amaravati ని మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ కంటిన్యూ చేసి ఉండింటే ఈ పొద్దు ఒక ఆకారం లేకొచ్చిండు amaravati రాజధాని ప్రాంతం. కానీ 5 ఏళ్ళు పక్కన పెట్టేసి వైజాగ్ వెళ్ళాడు, రిషికొండ ప్యాలెస్ కట్టాడు. ఎన్ని 550 కోట్లు 600 కోట్లు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించుకున్నారు. అంత తప్ప 5 ఏళ్ల కాలంలో రాజధాని కోసం ఆయన చేసింది ఏం లేదు. కర్నూలు అన్నాడు, అక్కడ ఏం చేయలేదు. amaravati అన్నాడు, అది ఏం చేయలేదు. వైజాగ్ అన్నాడు, అక్కడ ఏం చేయలేదు. ఒక రిషికొండ ప్యాలెస్ మటుకు జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారు. ఇప్పుడు 2024లో వచ్చిన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముందుకెళుతూ amaravati ని తన భుజాల మీద వేసుకొని ముందుకెళ్తున్నాడు. amaravati లో కొత్త కొత్త కార్యక్రమాలు చేపడుతున్నాడు. ఏమనేది ఒకసారి చూసుకుంటే amaravati లో పరిస్థితి మనం ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే చూడండి, అక్కడ అభివృద్ధి దూసుకుపోతుంది. amaravati ని డెవలప్ చేయాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక. ఎందుకంటే amaravati లో మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు చేపడుతున్నాడు. అక్కడ ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. అట్లాగానే amaravati లో తెలుగు అధ్యయన కేంద్రం కూడా ఒకటి పెడుతున్నారండి. తెలుగు వైభవం పేరుతో ఎన్టీఆర్ విగ్రహం కూడా అక్కడ amaravati లో పెట్టాలనేది కూడా మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా మనం దాని గురించి, amaravati గురించి మనం మాట్లాడేటప్పుడు ఏమిటంటే, నిన్న కలెక్టర్లు జరిగిన సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాంటీన్ భవనం ఆకృతిని ఒకటి చూపించాడండి. అది చూసుకుంటే మనకు చాలా కొత్త ఇదేం సింగపూర్ నగరంలాగా ఉంటుంది. ఆ క్యాంటీన్ భవనం ఏమి, దాని యొక్క విశిష్టత కూడా మనం చేసుకున్నాం. అమరావతిలో ఆ భవనం అక్కడ అది ఉండడం వల్ల కూడా అమరావతికి మంచి పేరు వస్తుంది. అమరావతిని డెవలప్మెంట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని ఏమి ఆ భవనం యొక్క పరిస్థితి అంటే క్యాంటీన్ భవనం ఆకృతి సిద్ధం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఏం చేయలేదు, రాష్ట్రం గురించి ఆయన పట్టించుకోలేదు. బటన్ నొక్కడం, పేద ప్రజలకు డబ్బులు ఇస్తా అనడం అంత తప్ప ఉన్న రాష్ట్రాన్ని కూడా విధ్వంసం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక టెక్నాలజీతో ముందుకు పోతూ ఉన్నాడు. ఈ క్యాంటీన్ భవనం యొక్క ప్రత్యేకత ఏమి, అమరావతిలో దీని యొక్క ప్రత్యేకత ఏమనేది కూడా ఒకసారి చూసుకుంటే, హైదరాబాద్లో హైటెక్ సిటీ భవనం లెక్క అమరావతిలో క్యాంటీన్ భవనం కూడా ఉండాలి. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎలా గుర్తింపు వచ్చిందో సేమ్ ఈ భవనం కూడా అలా ఆకారము మంచిగా ఉండాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. ప్రధాన భవనంపై అమరావతి ఆకృతి, దీని మీద అమరావతి ఆకృతి ఉంటుందంట. ఎటువైపు నుంచి చూసినా ఒకేలా కనిపించడం ఈ యొక్క ప్రత్యేకత. రెండు పక్కల ఆకాశ తలపించేలా 4 టవర్లు ఖరారు చేసింది ఈ ప్రభుత్వం. కలెక్టర్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రదర్శించారు. ఈ అమరావతి క్యాంటీన్ వ్యాలీ ఐకానిక్ భవనం నమూనా ఖరారైంది. ఈ అమరావతి క్యాంటీన్ వ్యాలీ ఐకానిక్ భవనం చూస్తే మనం ఈ ఐకానిక్ భవనం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ అమరావతి క్యాంటీన్ వ్యాలీ ఐకానిక్ భవనం యొక్క నమూనా ఖరారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. దీని ఏమిటంటే అమరావతి ఆకృతిని తలపించేలా దీనికి ఇరువైపులా 4 భారీ టవర్లను ఏర్పాటు చేసేలా ఆకృతులను తీర్చిదిద్దారు. ప్రపంచంలోనే మేటి భవనంగా ఉండాలన్న ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా ఈ డిజైన్ను ఎల్ఎన్టీ సంస్థ తయారు చేసింది. ఎటువైపు నుంచి చూసినా ఒకే విధంగా కనిపించేలా ఉన్న ఆకృతులను ప్రభుత్వం ఖరారు చేసింది. చూడండి, 3D printing సాంకేతికతో దీన్ని నిర్మించనున్నారు. సుమారు 10కి పైగా ఆకృతులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. నిర్మాణ సంస్థ అధికారులతో 8 సార్లు సమావేశమైన తగిన మార్పులు సూచించారు. 2 నెలల తర్వాత తుది ఆకృతి ఖరారైంది. ఈ ఐకానిక్ భవనం అమరావతి క్యాంటీన్ వ్యాలీ ఐకానిక్ భవనం ఎల్ఎన్టీ వాళ్ళు నమూనాను చేశారంట. ఈ నమూనాలో చూసుకుంటే ఇంకా ఏమి దీని యొక్క పరిస్థితి అనేది మనం చూసుకుంటే, ఈ క్యాంటీన్ భవనాల నిర్మాణానికి అధికారికంగా శంకుస్థాపన చేయకున్నా భవనాలకు అవసరమైన నిర్మాణాలను నిర్మాణ సంస్థ సిద్ధం చేస్తుంది. సాధారణ విధానంలో పునాదులు నిర్మించి మిగిలిన మొత్తాన్ని ప్రీ ఇంజనీరింగ్ సాంకేతికతో తయారు చేసి వాటితో పూర్తి చేయనున్నారు. ఈ పనులు పూర్తికి 30 రోజులు సరిపోతుందని అంచనా. చూడండి, ఈ క్యాంటీన్ వ్యాలీ కోసం అమరావతిలో 50 ఎకరాలు ప్రభుత్వ భూమి కేటాయించింది. ఇంకా చూస్తే వచ్చే ఏడాది జనవరిలో అమరావతి క్యాంటీన్ వ్యాలీని ప్రారంభించినట్లు సీఎం ఇప్పటికే ప్రకటించారు. ఇంకా చూసుకుంటే ఈ యొక్క ఏమి ప్రత్యేకతలు, ఈ క్యాంటీన్ వ్యాలీ ప్రత్యేకతను చూసుకుంటే ఇది 45,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులో 133 క్యూబిక్ల క్యాంటీన్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తారు. కొత్తగా వచ్చే క్యాంటీన్ కంప్యూటర్లు అందులోనే పెడతారు. ఈ భవన నిర్మాణానికి ప్రభుత్వం త్వరలో టెండర్లను పిలవనున్నది. ఈ భవనం లోపలుండే ఇంటీరియర్స్ చాలా విశిష్టంగా బ్లూ, గ్రే, వైట్ స్టక్కర్లతో చూడగానే ఆకట్టుకునేలా రూపొందిస్తారు. పక్కన టవర్లలో క్యాంటీన్ కంప్యూటర్ను అనుసాధించేలా ఉంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏమిటంటే చూడండి, కనీసం ఇక్కడ చాలా 8 టవర్లు కలిసి 85 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం అందుబాటులోకి వస్తుంది. ఈ యొక్క భవనం యొక్క ప్రత్యేకత ఏమిటంటే నేడు హైదరాబాదులో, నాడు హైదరాబాదులో, నేడు అమరావతిలో. హైదరాబాద్ హైటెక్ సిటీలోని సైబర్ టవర్ భవనానికి ధీటుగా క్యాంటీన్ వ్యాలీ భవనం ఆకృతి ఉండేలా అధికారులు జాగ్రత్త తీసుకున్నారు. క్యాంటీన్ పరిశ్రమ కోసం సుమారు 80 నుంచి 90 లక్షల చదరపు అడుగుల స్థలంలో అందుబాటులోకి రానున్నది. పరిశోధనలు, క్యాంటీన్ అనుబంధ పరికరాల తయారీ యూనిట్లు ఏర్పాటు ద్వారా సుమారు 80 నుంచి 90 వేల మందికి పనిచేసేందుకు వీలుగా మౌలిక వసతులు అందుబాటులోకి వస్తాయి. చూడండి, ఈ భవనంలో 80 నుంచి 90 వేల మంది పనిచేసేలా ఉంటుందంట. హైదరాబాద్లో హైటెక్ సిటీలోని సైబర్ టవర్ భవనానికి ఎలా అప్పుడు అధికారులు ఆకృతి తయారు చేశారో, ఇప్పుడు అమరావతిలో ఈ క్యాంటీన్ వ్యాలీ ఈ భవనానికి కూడా ఇలాగే చేస్తున్నారనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే, amaravati ముందుకెళ్ళాలి, డెవలప్మెంట్ కావాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకు చేస్తున్నారు. ఇది ప్రస్తుతానికి ఈ amaravati మీద చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారనేది కూడా మనకు తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.